శివుడి అనుగ్రహం కోసం ఈరోజు పచ్చి గంగ కూడా ముట్టుకోకుండా ఉపవాసం ఉంటారు కొందరు. మరికొందరు ఒక్క పొద్దు ఉపవాసం చేస్తారు. ఇంకొందరేమో పండ్లు, నీళ్లతోనే రోజంతా ఉంటారు. ఉపవాసం ఎలా చేసినా ఆరోగ్యంగా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు పాటించాలంటున్నారు పోషకాహార నిపుణులు. వయసుతో సంబంధం లేకుండా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళంతా ఉపవాసం చెయ్యొచ్చు. దీనివల్ల శరీరానికి లాభమే తప్ప నష్టం లేదు. అది ఎలాగంటే, శరీరానికి ఆహారం అందనప్పుడు ఇన్సులిన్స్ లెవెల్స్ పడిపోతాయి. అప్పుడే గ్లూకోగాన్ అనే హార్మోన్ యాక్టివ్ అయ్యి శక్తి కోసం శరీరంలో పేరుకుపోయిన, పాడైన లేదా చనిపోయిన కణాలను వాడుకుంటుంది. అలా పాత కణాలకు బదులుగా కొత్త కణాలు తయారవుతాయి. దీన్నే ఆటోఫాజీ అంటారు. మరి లాభమే కదా అని ఎలాగంటే అలా ఉపవాసం చెయ్యొద్దు. దానికంటూ కొన్ని నియమాలు పాటించాలి. కొందరు ఉపవాసం చేసేటప్పుడు నీళ్లు కూడా తాగరు. దీంతో డీహైడ్రేషన్ బారిన పడే అవకాశాలు ఎక్కువ. మెదడు నుంచి బాడీ పార్ట్స్కు సిగ్నల్స్ అందవు. శరీరంలో పేరుకున్న చెత్త బయటకు వెళ్ళదు. ఆ ఎఫెక్ట్ మెటబాలిజంపై పడుతుంది. కొన్నిసార్లు కండరాలు కూడా బిగుసుకుపోతాయి. అందుకే ఉపవాసం చేస్తున్న వాళ్ళు నీళ్లు తాగకుండా ఉండొద్దు. శరీరానికి అవసరమైనన్ని నీళ్లు తాగాలి. మధ్యలో నిమ్మరసం, కొబ్బరి నీళ్లు, ఫ్రూట్ జ్యూస్లు, నిమ్మరసం, తేనె కలిపిన నీళ్లు తాగాలి. రోజంతా ఏమీ తినకుండా కాఫీ, టీలతో మాత్రం సరిపెట్టొద్దు. ఏం తినాలి అంటే, రోజంతా ఏం తినకపోతే గ్యాస్ట్రిక్ అల్సర్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకనే ఎనర్జెటిక్గా ఉండాలంటే 3 పూటల ఒక కప్పు ఫ్రూట్స్ తినాలి. నీరు ఎక్కువగా ఉండే పుచ్చకాయ తినొచ్చు. ఆరెంజ్, యాపిల్, దానిమ్మ లాంటి ఫ్రూట్స్ తింటే బాగా అరుగుతుంది. ఆల్కలైన్ ఎక్కువగా ఉండే వెజిటేబుల్స్, ఆకుకూరల సాలెడ్తో పాటు కీరదోస, బీట్రూట్, క్యాలీఫ్లవర్ సాలెడ్ తింటే ఉపవాసాల్లో ఆరోగ్యంగా ఉండొచ్చు. డ్రై ఫ్రూట్స్ తింటే అలసట రాదు. చెరుకు రసం, వెజిటేబుల్ జ్యూస్లు కూడా ఎనర్జీ ఇస్తాయి. ఫైబర్తో నిండిన గుమ్మడికాయలు, అరటి, సొరకాయ, బ్రొకోలీ తినటం మంచిది. ఏమేం తినకూడదు అంటే, కొందరు ఫాస్టింగ్ చేసేటప్పుడు పాలు, మజ్జిగ ఎక్కువగా తీసుకుంటారు. దీనివల్ల కొవ్వు పెరిగే అవకాశం ఉంది. అందుకని వాటికి బదులు ఫ్యాట్ తీసిన లేదా ఫ్యాట్ తక్కువగా ఉన్న పాలు, మజ్జిగ తాగొచ్చు. వీటికి బదులు నట్స్, అవిసె గింజల్ని తినొచ్చు. వాటిలోని ఫైబర్ ఎక్కువ సేపు ఆకలి కాకుండా ఉంచుతుంది.
వీళ్ళు ఉపవాసానికి దూరంగా ఉండాల్సిన వాళ్ళు. షుగర్, హై బీపీ ఉన్నవాళ్ళు ఉపవాసాలకి దూరంగా ఉండటమే మేలు. అలాగని గర్భిణీలు, పాలిచ్చే తల్లులు, అల్సర్, గ్యాస్ ట్రబుల్, గుండె సమస్యలు ఉన్నవాళ్ళు ఉపవాసాలు చెయ్యకూడదు. మెడిసిన్స్ వాడుతున్నా ఉపవాసం చెయ్యకూడదు. ఎందుకంటే ఉపవాసం వల్ల టైంకి ఫుడ్ అందక రక్తంలో షుగర్ లెవెల్స్ పడిపోతాయి. దానివల్ల లేనిపోని హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకే వీళ్ళు కడుపు నిండా తినాలి. అలాగే ఉపవాసం చేసిన తెల్లారి నిన్నంతా ఏమీ తినలేదు కదా అని ఎక్కువగా తినకూడదు. ఒకేసారి అలా తింటే ఒంట్లోకి ఎక్కువ క్యాలరీలు చేరతాయి. పైగా రాత్రి జాగరణ చేయటం వల్ల మరుసటి రోజు భోజనం చేసి నిద్రపోతారు. దానివల్ల అదనపు ఫ్యాట్ పెరుగుతుంది. అలాగే ఉపవాసం రోజు ఒంటికి ఎక్కువగా పని చెప్పకూడదు. వ్యాయామాలకు దూరంగా ఉండటం మంచిది. అలాగని అదే పనిగా గంటల కొద్దీ కూర్చోవద్దు, అటు ఇటు తిరగాలి. ఇలా చేస్తే ఆకలి ఫీలింగ్ రాదు.